హాయ్ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ప్రస్తుతం రాష్ట్రంలో మిర్చి ధరలు చూసుకుంటే నేను నిన్న ఒక అంటే వ్యాపారికి అనుకోవడం జరిగింది. మిర్చికి సంబంధించి తేజాలు అయితే సుమారుగా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు ధర పలుకుతుందని చెప్పి చెబుతున్నారు. కానీ గత మూడు సంవత్సరాలుగా రైతులైతే ఇంకా మిర్చిని అక్కడే పెట్టి సుమారుగా ఐదు వందల బస్తాలు, ఆరు వందల బస్తాలు, వెయ్యి బస్తాలు పెట్టిన రైతులు కూడా ఇంకా ఇప్పుడు ఇంకా అక్కడ ఉన్నాయంట. మరి వాళ్ళకి సంబంధించి అవి అమ్ముకోపోవటం వల్లనే ఈరోజు మార్కెట్ ధర తగ్గిందని చెప్పేసి వ్యాపారులు కూడా చెప్తున్నారు. మరి మూడు సంవత్సరాల క్రితం పెట్టిన మిర్చి ఎలా ఉందో కూడా చాలామంది రైతులు కూడా ఇంకా చూసుకోవట్లేదంట. మరి అవి రంగు పోయినాయో ఉన్నాయో ఎలా ఉన్నాయో కూడా అర్థం కావట్లేదు. ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేల టైంలో కూడా రైతులు అమ్ముకోలేదని చెప్పేసి అయితే మనకి చాలామంది వ్యాపారులు తెలియజేశారు. మరి ఎందుకు అలా జరిగిందంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి రాకే కాబట్టి వాళ్ళు రైతులు అమ్ముకోలేదు. ఇరవై రెండు వేలు ఇరవై వేలు ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్ముకోలేదంటే కారణం అదే కదా, వాళ్ళు పెట్టిన పెట్టుబడి రాకలేదు, వాళ్ళు అమ్ముకోలేదు. కానీ ఈరోజు ఎంత ఉందంటే మార్కెట్లో పద్నాలుగు వేలు ఉందంట. మరి రైతులు ఏం చేస్తారు, అమ్ముకుంటారా అమ్ముకోరా? మరి పద్నాలుగు వేల రూపాయల విషయంలో భాగంగా ఒకసారి కామెంట్ చేయండి రైతులు ఎవరైనా ఉంటే. మీ కార్తీక్ ఉంగరాల.